చాలా వరకు అయితే పిల్లలు ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా ఇంగ్లీష్ చదువుతున్నారు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. చాలా వరకు కూడా ఈ స్కూల్లో అయితే మా పిల్లలు అయితే చాలా వరకు మంచిగా చదువుతున్నారండి. తర్వాత ఏంటంటే నలభై సంవత్సరాల వయసు వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తుంది. ఇప్పుడు ఐదు లక్షలు ఉండేది chandrababunaidu హామీలో, ఇప్పుడు వచ్చి మనకి పాతిక లక్షలు ఇస్తున్నారండి ఆరోగ్యశ్రీ కార్డు. అది కూడా చాలా బాగుంది. కాకపోతే పేదోళ్ళకి మాత్రం చాలా వరకు అయితే మంచి జరిగిందండి. తర్వాత బస్సు ఛార్జీలు ఇవి అవి పెరగటం వల్ల కొంచెం బాధ ఉంది, బాధ కలుగుతుంది. కానీ కాకపోతే పెంచింగ్ వల్ల, డ్వాక్రా గ్రూప్ వల్ల, ఇవి వల్ల ఆడోళ్ళు కూడా పిల్లలు కూడా చాలా బాగుందండి గవర్నమెంట్. మళ్ళీ వస్తే ఇంకా ఏమైనా బాగా చేస్తారని కోరుకుంటున్నానండి.
ఇప్పుడు మన ముస్లిం అంటే పాలన ఎలా ఉన్నదండి? మన షాదీఖానా కానీ అంటే ఎలా ఉంటుంది అంటారు?
అవన్నీ చాలా బాగున్నాయి సార్. అవి అన్నిటికి కూడా చాలా బాగా చేస్తున్నారు గవర్నమెంట్. కాకపోతే ఏంటంటే ఇల్లులు కొంచెం లేట్ అవుతున్నాయి. మరి ఆయన ఇల్లులు ఇచ్చి వెళ్తారో లేకపోతే అలాగే సగంలో పని ఆపేసి వెళ్ళిపోతారో తెలియదండి. ఇప్పటివరకు చాలా బాగుంది సార్ గవర్నమెంట్.
పథకాలు ఎలా ఉన్నాయి సార్? అంటే ఇప్పుడు అమ్మఒడి కానివ్వండి,
అండి అమ్మఒడి కూడా చాలా బాగుంది సార్ అది. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు మంచి జరుగుతుంది, చెడు కూడా జరుగుతుందండి. కానీ దాంట్లో చెడు తీసేసి మంచినే చూడాలి మనం. chandrababunaidu అయితే దాని పని ఆయన పని ఆయన చేస్తారండి, ఈయన పని ఈయన చేస్తారు. కాకపోతే ఏంటంటే ఈయన వల్ల ఏంటంటే చదువులు మాత్రం బాగా సాగుతున్నాయండి. స్కూల్ పిల్లలకి మాత్రం చాలా మేలు జరుగుతుంది. తిండి సమస్యలు కానీ, బట్టల సమస్యలు కానీ, పుస్తకాల సమస్యలు కానీ, చదువు సమస్యలు కానీ, మనకు కావాల్సింది ఏంటంటే మాలాంటి పేదోళ్ళకి చదువు అండి. ఎందుకంటే మేము అన్నన్ని వేల వేల రూపాయలు పెట్టి మేము పిల్లల్ని చదివించలేము కదండి. అందుకని గవర్నమెంట్ తరపు నుంచి చాలా బాగా చదువు మాత్రం చాలా బాగా చెప్తున్నారండి. chandrababunaidu ఉన్నప్పుడు మా పెద్దవాడు చదివాడు. ఇంగ్లీష్ చెప్పడం కానీ చదవడం కానీ అంతగా లేదు. కానీ మా చిన్నోడు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఏసో ఎనిమిదో తరగతిలో ఉన్నాడు. కానీ చాలా బాగా చదువుతున్నాడు అండి. ఇంగ్లీష్ చదవడం కాదు, చెప్పడం కూడా, మాట్లాడటం కూడా చాలా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మనకు కావాల్సింది ఏంటంటే చదువు అండి. ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో ఏదైతే చదువు చెప్తున్నారో అదే చదువు మనకి గవర్నమెంట్లో కూడా చెప్తున్నారండి.
ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా అంటే అంటే ఈ నాడు నేడు ద్వారా అంటే స్కూల్స్ అంటే ఏ విధంగా డెవలప్ చేస్తారంటారు?
స్కూల్ కూడా చాలా మంచి, చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారండి, చేశారు కూడా. దాంట్లో ఫిల్టర్ వాటర్ పెట్టడం కానీ, పిల్లలకి మంచి మంచి తిండి ఇవ్వడం కానీ, వారానికి రెండుసార్లు చికెన్ మటన్ పెట్టడం కానీ, గుడ్లు పెట్టడం కానీ చాలా బాగుందండి.
ఫుడ్ ఎలా ఉంది సార్? ఫుడ్ కంటారు?
ఫుడ్ కూడా చాలా బాగుంది సార్. ఎందుకంటే పిల్లలకి అడుగుతూ ఉంటాం మేము ఫుడ్ ఎలా ఉందని. ఫుడ్ కూడా చాలా బాగుంది డాడీ. బాత్రూమ్లు కూడా బాగా క్లాస్గా నీట్గా పెడుతున్నారు. ముందంటే అంత నీట్గా ఉండేది కాదు, బాత్రూమ్లు ఎలా ఇచ్చేవాళ్ళు కాదు అని చెప్పేవాళ్ళు. కానీ చాలా బాగుంది sir.
Please subscribe dot news.